నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
ఆ ఎమ్మెల్యే అడుసు తొక్కేసి కాలు కడుక్కోవడానికి, కవర్ చేసుకోవడానికి నానా తంటాలు పడుతున్నారట. పవర్ ఉంది కదా అని రెచ్చిపోయి నోటికి పని చెప్పిన శాసనసభ్యుడికి ఆ పవర్ కట్ చేస్తామంటూ పార్టీ పెద్దల నుంచి వార్నింగ్ వచ్చేసిందట. ఆయన గారి నోటి దురుసుపై సొంత పార్టీ నేతలు సైతం ఒక్కొక్కరే బయటపడుతున్నారా? ఇంతకీ ఎవరు ఎమ్మెల్యే? ఏంటాయన భూత పురాణం?
Kakinada rural Janasena MLA Pantham Nanaji ముందు వెనక ఆలోచించకుండా మాట్లాడి ఇప్పుడు కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ గా మారిపోయిన లీడర్. కాలేజీ పిల్లలు వాలీబాల్ ఆడుకునే విషయంలో అనవసరంగా ఎంటర్ అవ్వడమే గాక తానొక ప్రజా ప్రతినిధి అన్న విచక్షణ మర్చిపోయి నోటికి ఎంత మాటొస్తే అంత మాట అడ్డగోలుగా మాట్లాడేసి చివరికి క్షమాపణలు చెప్పుకునేదాకా వచ్చారాయన. దీంతో అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అన్న మాటలు వినిపిస్తున్నాయి ఎమ్మెల్యేని ఉద్దేశించి. డాష్ డాష్ అంటూ ఒళ్ళు పొల్లు తెలియకుండా మాట్లాడినప్పుడు ఈ బుద్ధిని ఎక్కడ మూటగట్టి పెట్టారంటూ ఎమ్మెల్యేని కార్నర్ చేస్తున్నారు ఆయన రాజకీయ ప్రత్యర్థులు. మాట్లాడకూడనిదంతా మాట్లాడేసి రచ్చ పెరిగాక సారీ చెప్పినా అప్పటికే నష్టం జరిగిపోయింది. ఎమ్మెల్యే అనుచరులు రంగరాయ మెడికల్ స్టూడెంట్స్ పై దాడికి కూడా దిగడంతో మ్యాటర్ ఇంకా సీరియస్ అయ్యింది. పంతం నానాజీ స్థాయి మర్చిపోయి మరీ ఇంత చిల్లరగా ఎందుకు ప్రవర్తించారు అన్న కామెంట్లు వినిపిస్తున్నాయి స్థానికంగా. హుందాగా వ్యవహరించాల్సిన వ్యక్తి ఇలాగేనా మాట్లాడేది అనే విమర్శలు సైతం పెరుగుతున్నాయి. అసలు నానాజీకి ముందు నుంచి నోటి దురద ఎక్కువనే ప్రచారం ఉంది. గతంలో మాజీ ఎమ్మెల్యే పిల్లి దంపతులకు ఇండైరెక్ట్ గా చురకలంటించారు. బియ్యం దొంగలు, కొడుకులకు 100 పెళ్లిళ్లు చేసిన వాళ్ళు తనను విమర్శిస్తున్నారంటూ ఫైర్ అవ్వడం అప్పట్లో కలకలం రేపింది. దాంతో నానాజీ విషయాన్ని ఇప్పుడు ఎవరూ సమర్థించలేని పరిస్థితులు వచ్చాయన్నది కూటమి పార్టీల నేతల మధ్య జరుగుతున్న చర్చ. మా ఎమ్మెల్యే గారు ప్రతి విషయంలో ఓపెన్ గా ఉంటారంటూ ఆయన సన్నిహితులు ఎన్ని కవరింగ్లిచ్చుకుంటున్నా అవతలి వాళ్లకు అలా అనిపించక ఎవ్వారం బాగా ముదిరిందట. అసలు ఎంత ఓపెన్ అయితే మాత్రం అంతలా వినకూడని బండబూతులు తిట్టడం పద్ధతేనా అన్నది ఎక్కువ మంది క్వశ్చన్. స్థానికంగా చోటామోటా లీడర్స్ చూసుకునే విషయాల్లో సైతం పవర్ ఉంది కదా అని వేలు పెడితే ఇలాగే కంపు కొడుతుందన్న కామెంట్స్ సైతం వినిపిస్తున్నాయి కాకినాడ రాజకీయ వర్గాల నుంచి. ఒక ప్రభుత్వ డాక్టర్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడంపై జనసేన అధినేత కూడా సీరియస్ అయ్యారట. ప్రవర్తన మార్చుకోకపోతే ఏం చెయ్యాలో అదే చేస్తానంటూ నానాజీకి పవన్ వార్నింగ్ ఇచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. జనసేనలో గతంలో ఎప్పుడూ ఎటువంటి వివాదాలు లేవు. ఇప్పుడు నేరుగా ఎమ్మెల్యేనే అడ్డగోలుగా బూతులు మాట్లాడడంపై పార్టీ పెద్దలు కోపంగా ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. అటు ద్వితీయ శ్రేణి నేతల్ని కూడా ఎమ్మెల్యే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు అన్న కామెంట్లు ఇప్పుడు పార్టీ వర్గాల నుంచి వినిపిస్తున్నాయి. ఎన్నికల్లో కష్టపడి తనను గెలిపించిన ద్వితీయ శ్రేణి అన్నా కూడా నానాజీకి లెక్కా పక్కా లేదంటూ ఒక్కొక్కరుగా ఇప్పుడు బయటపడుతున్నారట జనసేన నేతలు. ఒక్కోసారి అధికారులపై కూడా ప్రేలాపనలు ఉంటాయంటున్నారు. మొదటిసారి ఎమ్మెల్యే అయ్యి ఇంత తలబిరుసుగా మాట్లాడిన వాళ్లు ఎవ్వరూ లేరు అన్న టాక్ వినిపిస్తోంది నియోజకవర్గంలో. ఏదో అనుకుంటే ఆయన ఇంకేదో చేసేస్తున్నారంటూ సొంత పార్టీలోనే లుకలుకలు బయటపడుతున్నట్టు తెలుస్తోంది. అటు టీడీపీ నుంచి కూడా ఇదే రకమైన అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయట. ఎమ్మెల్యే వైఖరి కారణంగానే తాము ఆయనతో కనెక్ట్ అవ్వలేకపోతున్నామని టీడీపీ నాయకులు అంటున్నట్టుగా తెలిసిందే. ఆయన ఇంట్లో మాట్లాడినట్లు పబ్లిక్ లైఫ్ లో మాట్లాడితే ఎలాగని ప్రశ్నిస్తున్నారట. తీరు మార్చుకోకుంటే వెనకాల తిరిగేవాళ్లు తప్ప ఎవరూ ఉండరు అన్న వాదన సైతం వినిపిస్తోంది. pawan kalyan మీద అభిమానంతో తాము పనిచేస్తుంటే ఈయన వ్యవహారం ఇబ్బందికరంగా ఉందని ఓపెన్ అయిపోతున్నారట ఎక్కువ మంది నేతలు. తప్పులు చేసి ఇప్పుడు ప్రాయశ్చిత్తం ఎందుకన్న గుసగుసలు సైతం వినిపిస్తున్నాయి కాకినాడలో. ఎమ్మెల్యే ముందే ఒళ్లు దగ్గర పెట్టుకుని ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అని సెటైర్లు వేసేవాళ్లు ఉన్నారట. వయస్సు హోదాకి తగ్గట్లు ప్రవర్తిస్తే పశ్చాత్తాపం ఎందుకన్నది లోకల్ వాయిస్. ఇప్పటికైనా ప్రజా జీవితంలో ఎక్కువ రోజులు ఉండాలనుకుంటే హోల్డ్ your tongue అన్న సూచనలు వినిపిస్తున్నాయి. మొత్తానికి నానాజీ ఏ క్యా హేజీ అంటూ సెటైర్లు వేస్తున్నారు సొంత పార్టీ నేతలు. పార్టీ కల్చర్కు భిన్నంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా ప్రవర్తించి కొత్త తలనొప్పులు తీసుకురావద్దని క్లారిటీ ఇస్తున్నట్టు తెలిసిందే. ఈ విషయమై పార్టీ పెద్దలు ఇప్పటికే తలంటేశారని, తీరు మార్చుకోకపోతే ఎక్కడ కట్ చేయాలో అక్కడ చేసేస్తారని కూడా చెవులు కొరుక్కుంటోందట జనసేన క్యాడర్.